శ్రీమన్మహాభారతము 111వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 102వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్ముడికి శాల్వుడికి యుద్ధం జరుగుతోంది. భీష్ముడు వారుణాస్త్రాన్ని తీసి శాల్వరాజు యొక్క రథ అశ్వాలను నాలుగింటిని కొట్టాడు. శాల్వరాజు ప్రయోగించినటువంటి బాణాలను భీష్ముడు తన బాణాలతో నిరోధించి శాల్వుడి యొక్క రథసారథిని కూడా సంహరించేశాడు. ఆ తర్వాత ఇంద్ర సంబంధమైనటువంటి అస్త్రముతో గుర్రాలను సంహరించాడు. అప్పుడు భీష్ముడు ఆ బాలికల కోసం శాల్వుడిని ఓడించి ప్రాణాలతో విడిచిపెట్టేశాడు. ఇక శాల్వుడు తన నగరానికి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి శాల్వుడు కూడా ధర్మబద్ధంగా తన రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాడు. స్వయంవరాన్ని చూడటం కోసము అక్కడికి వచ్చినటువంటి రాజులందరూ కూడా ఇక తమ తమ రాజ్యాలకు వెనక్కి వెళ్ళిపోయారు. ఓ రాజా, భీష్ముడు ఆ రకంగా బాలికలను గెలుచుకొని హస్తినాపురానికి బయలుదేరాడు. ఇక హస్తినాపురానికి చేరుకొని భీష్ముడు ఆ ముగ్గురు కన్యలను విచిత్రవీర్యునికి ఇచ్చి వివాహం జరిపించాలి అని అనుకున్నాడు. సత్యవతితో చర్చించి ఆ నిర్ణయం చేసుకున్నాడు. వివాహము జరిపించబోయేటటువంటి సమయములో జ్యేష్ఠ తాసామిదం వాక్యం అబ్రవీత్. ఆ వివాహము జరిపించేటటువంటి సమయములో, జరపబోయేటటువంటి సమయములో కాశీరాజు పెద్ద కూతురు భీష్మునితో ఈ రకంగా అంటూ ఉంది. మయా సౌభపతి పూర్వం మనసాహి వృతఃపతి. నా మనస్సులో నేను ముందే వరించినటువంటి భర్త శాల్వుడు. అయితే మా తండ్రి కోరిక కూడా అదే. ఆ స్వయంవరములో నేను శాల్వుడినే వరించేదానిని. ఓ భీష్మ, ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాన్ని అర్థం చేసుకొని ధర్మానుసారముగా ఆచరించు అని అనగానే భీష్ముడు ఆ విషయాన్ని వేదవేత్తలైనటువంటి బ్రాహ్మణులతో సంప్రదించి కాశీరాజు ఆ పెద్ద కూతురు అంబను ఇక స్వేచ్ఛగా వెళ్ళిపోవడానికి అనుమతించాడు.
భీష్ముడు ఆ తర్వాత శాస్త్రోక్తముగా చిన్న తమ్ముడు విచిత్రవీర్యునికి అంబిక అంబాలికలను ఇచ్చి వివాహం చేశాడు. ఆ తర్వాత విచిత్రవీర్యుడు తన భార్యలతో పాటు 7 సంవత్సరాల పాటు జీవనం గడిపిన తర్వాత విచిత్రవీర్యుడికి యవ్వనములోనే క్షయవ్యాధి వచ్చింది. ఆ విచిత్రవీర్యునికి చాలామంది వైద్యులతోని భీష్ముడు చికిత్స జరిపించాడు. అయినా సరే విచిత్రవీర్యుడు బ్రతకలేదు, మరణించాడు. అప్పుడిక భీష్ముడు ఆ విచిత్రవీర్యునికి ప్రేత కార్యాలన్నీ జరిపించాడు. చాలా చింతించాడు, చాలా శోకించాడు. ఇక సత్యవతే భీష్ముడిని కోడళ్ళని కూడా ఊరడించింది. మహానుభావురాలు ఆ సత్యవతి. ఆమె ధర్మాన్ని, తన మాతృవంశాన్ని, పితృవంశాన్ని అన్నింటినీ మనస్సులో పెట్టుకొని భీష్ముడితో ఈ రకంగా అంటూ ఉంది. ఓ భీష్మ, శాంతనుడి యొక్క కీర్తి, వంశాభివృద్ధి అన్నీ ఇప్పుడు నీ చేతిలో ఉన్నాయి. పుణ్యకర్మలు చేస్తే స్వర్గలోక ప్రాప్తి కలగటం అనేటటువంటిది నిశ్చయం. నువ్వు ధర్మబద్ధుడవు అనేటటువంటి విషయం కూడా నిశ్చితమైనటువంటి విషయమే. నీకు ధర్మాలన్నీ తెలుసు. వేత్త ధర్మాంశ్చ ధర్మజ్ఞ సమాసేన ఇతరేన చ. ధర్మ సూక్ష్మాలు కూడా బాగా తెలుసు నీకు భీష్మ. వివిధమైనటువంటి వేదాలు, వేదాంగాలన్నింటినీ కూడా తెలుసుకున్నటువంటి వాడివి నువ్వు. నీకు ఉండేటటువంటి కులాచార పరిపాలన కూడా ఎంత గొప్పదో నేను గమనిస్తూ ఉన్నాను. ఎప్పుడైనా ఇబ్బందులు కలిగితే శుక్రాచార్యులలాగా, బృహస్పతిలాగా కర్తవ్య నిర్ణయం చేస్తూ ఉన్నావు, నేను గమనిస్తూనే ఉన్నాను. ఓ ధర్మజ్ఞ శ్రేష్ఠ భీష్మ, నీ మీద గట్టి నమ్మకముతో కార్యేత్వాం వినియోక్ష్యామి తచ్ఛ్రుత్వా కర్తుమర్హసి. ఓ భీష్మ, నీ మీద నాకు ఉండేటటువంటి గట్టి నమ్మకముతో నీకొక పని చెప్పబోతున్నాను, దానిని విను, ఆ తర్వాత ఆ పనిని చెయ్యి అంటూ సత్యవతి భీష్ముడితో మాట్లాడుతూ ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.